ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించిన సినీ నటుడు suthivelu గారు. నిగర్వి, నిరాడంబరుడు, మాటల్లో హాస్యం జాలువారుతూ ఉంటుంది. తండ్రి అడుగుజాడల్లోనే నాటకరంగంలో ప్రవేశించారు ఆయన. suthivelu అనే పేరు ఇండస్ట్రీ పెట్టిన పేరు. అసలు పేరు ఇది కాదు, లక్ష్మీ నరసింహారావు తన తాతగారి పేరు. నాటకాలు వేస్తుండే వరకు ఇదే పేరు కొనసాగుతూ ఉండేది. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లము లేదు. అందుకు చాలా గర్వంగా కూడా ఫీల్ అయ్యేవారు ఈయన. ఎందుకంటే ఈయన నాటకాల్లో చేసే పాత్రలు చాలా గంభీరంగా, హుందాగా ఉండేవి. అయితే సినిమాకు వచ్చేసరికి అలా లేదు. ఇక్కడంతా సుత్తుబాబులు కోతి చేష్టలు చేయాల్సిన పాత్రలే వస్తూ ఉండేవి. దీంతో తన తాతగారి పేరును చెడగొట్టడం ఇష్టం లేదు అని కమెడియన్ గా తనకు గుర్తింపు వస్తుంది అని తెలుసుకొని వేలుగా తన పేరును మార్చుకున్నారు. అయితే ఈ వేలు ఎక్కడి నుంచి వచ్చింది అంటే తన చిన్నప్పుడు అంటే ఐదు సంవత్సరాల వయసులో తన చేస్తున్న అల్లరికి పక్కింటి ఎనభై ఏళ్ల ముసలావిడ పేరు మల్లికాంబ. ఆమె కోపడుతూ కొట్టడానికి కర్ర తీసుకుని వచ్చేవారట. అయితే ఇతను ఎంతకీ ఆమెకు గాని ఆమె ఇంట్లోకి గాని దొరకకుండా పరిగెత్తుతూ ఉండేవారట. పైగా మనిషి బాగా బక్కపల్చన. దాంతో ఆ బామ్మగారు ఈ పిల్లవాడిని చేతువేలులా బక్కగా ఉన్నాడు చూడండి ఎలా పారిపోతున్నాడు అంటూ ఒరే వేలుగా ఆగరా అని పిలిచేవారట. అలా ఆమె నోటి నుంచి ఇతనికి వేలు అన్న పేరు ఏర్పడింది. అదే ఇంట్లోనూ సరదాగా పిలుచుకునేలా చేసింది. అలా ఈ లక్ష్మీ నరసింహంకి వేలు అనే మరో పేరు వచ్చి పడింది. దాంతో తన స్క్రీన్ నేమ్ ని వేలుగా ఉంచమని డైరెక్టర్లకు సూచించారు లక్ష్మీ నరసింహారావు అలియాస్ suthivelu గారు. అయితే ఆకారానికి ఆంగిక అభినయ ప్రతిభ తోడై దర్శక రచయిత జంధ్యాల గారి నాలుగు స్తంభాలాటలోని పాపులర్ ఊతపదం సుత్తితోనే ఆయన క్రమంగా సుత్తివేలుగా జనంలో స్థిరపడిపోయారు. ఈ నేపథ్యంలో ఆయన గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియచేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ suthivelu గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తోటి నటుడు సుత్తి వీరభద్రరావుతో కలిసి సుత్తి జంటగా పంతొమ్మిది వందల ఎనభై తొంభైలలో సినీ సీమను కొన్నాళ్ల పాటు ఏలారు. కృష్ణా జిల్లా చెల్లాపల్లి దగ్గరలోని భోగిరెడ్డిపల్లిలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఏడున పుట్టిన suthivelu గారి మొదట ఎన్నో చిరుద్యోగాల తరువాత ఆఖరుకు విశాఖపట్నంలోని నావల్ డాక్యార్డ్లో స్టోర్ కీపర్గా స్థిరపడ్డారు. మనిషి నూతిలో పడితే నాటకంలోని అభినయ ప్రతిభను చూసిన దర్శకుడు జంధ్యాల గారి ద్వారా తొలి సినీ అవకాశం వచ్చింది. ముద్ద మందారంగా మొదలైన ఆయన ప్రస్థానం నాలుగు స్తంభాలాట నాటి సుత్తితో జోరందుకుంది. కొన్ని పదుల చిత్రాలు సుత్తి జంట ప్రేక్షకులను నవ్వుల్లో ముంచెత్తితే మరెన్నో చిత్రాల్లో వేలు నటి శ్రీలక్ష్మి గారు కాంబినేషన్ సూపర్ హిట్ అయింది. జంధ్యాల గారు లేకపోతే suthivelu లేరు. ఈ విషయం suthivelu గారి చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇక suthivelu గారి భార్య పేరు లక్ష్మీరాజ్యం. వీరికి నలుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు ఉన్నారు. suthivelu గారు ఆయన పిల్లలెవ్వరినీ సినిమా రంగం వైపు తీసుకురావడం ఆయనకు ఇష్టం లేదట. ఇక పెద్ద కూతురు సత్యవతి గారి గురించి మాట్లాడుకోవాలి. పెద్ద కూతురు అవ్వడంతో సత్యవతి గారికి మరియు suthivelu గారికి మంచి బంధం ఉండేది. అచ్చం suthivelu గారిలాగానే కనిపిస్తూ ఉంటారు ఆమె. తండ్రితో ఎంతో టైం స్పెండ్ చేయడమే కాకుండా ఆయన తన కూతుర్ని జాగ్రత్తగా చూసుకునేవారట. ఇంటికి పెద్ద కూతురు నువ్వే, నీ చెల్లెల్ని తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకోవాల్సింది నువ్వే అంటూ ఎన్నో బాధ్యతలు కూడా అప్పగించేవారు. ఇక ఆ రోజుల్లోనే ఆయన కూతురు బీటెక్ వరకు చదువుకొని ఓ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నారు. ఇక చెన్నైకి చెందిన ఓ వ్యక్తితో పెళ్లి చేయడం జరిగింది. తాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తనని చూడటానికి వచ్చిన నాన్నగారు అలా సరదాగా మాట్లాడుతూ ఉన్న ఆయన వాకింగ్కి వెళ్ళొస్తానమ్మా అంటూ గుండుపోటుతో తిరిగి రావటం, ఆ తర్వాత గుండుపోటుతో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే తన తండ్రి ఆర్థికంగా ఎప్పుడూ ఇబ్బంది పడలేదని, మా పెళ్ళిళ్ళు మా చదువులకు కావలసిన అన్ని అవసరాలని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారని, అలాంటి తండ్రి దొరకడం మా అదృష్టమని తండ్రిని గుర్తు చేసుకుంటూ ఆమె కంటతడి పెట్టారు. ఏది ఏమైనప్పటికీ తన కామెడీతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్న suthivelu గారు పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.